రైజ్ లాట్ దేవినామని కొన్నాడు మీ అందరికీనా ఉందా ప్రభు మనకి రోజు ఇస్తున్న వారు కీర్తన గ్రంథము ఇరవయో కీర్తన మొదటి చరణము ఆపత్కాల ముందు ఎహోవా నీకు ఉత్తరం ఇచ్చింది కాక రైజ్ లాడ్ ఈరోజు కీర్తనకారుడు ద్వారా ప్రభు వారు మనతో చెప్తున్నాడు ఏంటంటే ఆపత్కాల ముందు మనకు ఉత్తరం ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్ మాత్రమే మనం కూడా మన జీవితంలో ఏదైనా ఆపదలు వచ్చినా ఏదన్నా సమస్యలు వచ్చినా మన బంధువులు మనకు బలమైన వారు మనం చెప్పుకోవడానికి ఉంటాం వాళ్ళు కొన్ని కొన్నిసార్లు మన బాధ నుంచి మన ఇబ్బందుల నుంచి మనకి జవాబు మనకు దయచేయకపోవచ్చు కానీ మన దేవుడు మాత్రం ఎప్పుడైతే ఆపత్కాల మందు ఆయన మనకు ఉత్తరం ఇవ్వడం కోసమే ఉంటాడు మనకి జవాబు ఇవ్వడం కోసమే మనకి క్షేమాన్ని ఇవ్వడం కోసమే మన జయాన్ని ఇవ్వడం కోసమే మన కుటుంబాన్ని అపజయాలు పాల్గొనకుండా జయాన్ని ఇవ్వడం కోసమే మన ఉద్యోగుల జయాన్ని ఇవ్వాలని మన కుటుంబంలో జయాన్ని ఇవ్వాలని ప్రతి విషయంలో దేవుడు మనకి జయాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు ఆ జయాన్ని మనం పొందుకోవాలనుకుంటే మొదట మన ఆపదలు వచ్చిన నిందులు వచ్చిన పరిస్థితి ఏ పరిస్థితిలో మనం వెళ్ళినా ఆ పరిస్థితిలో మన దేవునికి మొరపెట్టేవారం ఉన్నాం ఆ మొరపెట్టే వారంగా మనం ఎప్పుడైతే ఉంటామో మన దేవుడు మన జీవితంలో అద్భుతకరం చేయను కాక ఆమె అటు కృప దేవుడు మన అందరికీ దయచేయను కాక ప్రార్థన ప్రేమికలు తండ్రి ధనమైన దేవ కృపమైన నీ కొందస్పత్రాలు దేవా ప్రభా ఈరోజు ఈ వాగ్దానం చేతపట్టుకుని మేము ప్రార్థన చేస్తున్నాం దేవా ఆపత్ కాలంలో ప్రభా అయా మీరు మాకు ఉత్తరం ఇస్తారని సెలవు ఇచ్చేవు దేవా అయా మాకు జవాబు దయచేసేవాళ్ళు ఆన్సర్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరు మాత్రమే ప్రభా నీ చిత్తంలో ప్రభా ఆపదలన్నీ మీరు తీసివేసి ప్రభా మమ్మల్ని సంతోషింప చేయడానికి ఏం ప్రభా మీరు ఒక నిర్ణయం తీసుకుని మా మధ్య కొందన నీ ఈ చిత్రం కోసం మేము కనిపెట్టేవారంగా నీ చిత్తం కోసం మేము ప్రయాసపరేవరంగా ఉండాలని సహాయం చేసి ప్రభుల మమ్మల్ని జ్ఞాపం చేసుకున్నాం Amostra amb ta meja, me'n aprovalo en ma'a, me'n marco en